హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాకింగ్ పొలిటీషియన్. ఈరోజు ఒక క్రొత్త విషయం మనం మాట్లాడుకుందాం. అందరూ సత్యమే మాట్లాడాలి, అది అంత తేలికైన విషయమేం కాదు. ఏమైతే మనం చేశామో, ఏమైతే చేయబోతున్నామో, ఏదైతే మన మనసులో ఉందో అది చెప్పటమే సత్యం. జరిగింది జరిగినట్లు, ఉన్నది ఉన్నట్లు చెప్పాలి అని అనుకోవడమే ఒక యజ్ఞం లాంటిది. ఈ యజ్ఞాన్ని తూచా పాటిస్తే మన మనసు స్థిరంగా, దృఢంగా, నిశ్చలంగా తయారు కాగలదు. మనము సత్యాన్ని స్వీకరిస్తే మన జీవితము శాంతంగా, సుఖంగా ఉండేందుకు అవకాశాన్ని ఇచ్చిన వాళ్ళము కాగలం. కావున సత్యమేవ జయతే అనేది ఊరికే వచ్చిందో రాలేదో నాకు తెలియదు, కానీ సత్యం మాట్లాడితే సత్యం నిజంగా జీవం పోసుకొని వికసించగలదు. అప్పుడు మనము ఏ పని చేసినా, మనం ఎలాంటి కార్యాన్ని నిర్వర్తించాలనుకున్నా మనకు విజయము, సత్ఫలితము రాగలదు. సత్ఫలితము, విజయం అంటే ఏదో కాదు, మనకు తృప్తి దొరుకుతుంది. తెలియని ఆనందము, తెలియని సంతోషము మన మనసులో నిండి ఉండిపోతుంది. కాబట్టి మనకు సంతోషం కావాలన్నా, దుఃఖం కావాలన్నా మనం చేస్తున్న పనులపై ఆధారపడి ఉంటుంది. ఎందుకు ఈ విధంగా చెప్తున్నాను అంటే, ప్రతి మనిషి ముందుకు పోవాలి అన్నా, వెనుకకు పోవాలన్నా వారు చేస్తున్న పనులపై ఆధారపడి ఉంటుంది. మనము మనుషులం కాబట్టి మానవ ధర్మం అంటే ఏదో కాదు, మనం చేస్తున్న పనులలో నీతి, నిజాయితీ, ఆదర్శం, న్యాయం, ప్రేమ, గౌరవం లాంటివి ఉంటే అవే ఇతరులకు ఆదర్శవంతంగా కనపడతాయి. ఈ విధంగా ఎవరైతే జీవిస్తారో వాళ్ళనే సామాన్య ప్రజలు అనుసరిస్తారు, అనుకరిస్తారు. కావున అనుసరణ, అనుకరణ ఇతరులకు ఎలా ఉండాలంటే వాళ్లకు ఒక మంచి జీవితాన్ని ఇచ్చే విధంగా ఉన్నప్పుడే అది మానవ జీవితంగా గుర్తించబడును. కావున మీ ఈ వాకింగ్ పొలిటీషియన్ ఏం చెప్తున్నాడంటే, ఇతరుల జీవితాలను బాగుపరిచేదే, ఇతరుల జీవితాలకు ఆదర్శవంతంగా నిలిచేదే, ఇతరుల జీవితాలను సుఖమయం చేసేదే రాజకీయము. కావున ప్రతి మనుషులే కాదు, ప్రతి జీవికు కూడాను బ్రతికే స్వేచ్ఛ స్వతంత్రము హక్కులను కల్పించేదే రాజకీయము అని మీ ఈ వాకింగ్ పొలిటీషియన్ చెప్తున్నాడు. కావున ప్రతి ఒక్కరూ వారు జీవించటమే కాక ఇతరుల జీవితానికి కూడాను అర్థం పరమార్థాన్ని తెలియజెప్పే విధంగా జీవించాలని చెప్తున్నాడు. అందుకొరకే ప్రతి ఒక్కరూ ఆలోచించండి, ఆదర్శవంతంగా జీవించండి, ధర్మబద్ధంగా జీవించండి, న్యాయబద్ధంగా జీవించండి, ప్రతి ఒక్కరిని ప్రేమించండి, ప్రతి ఒక్కరిపై నమ్మకము విశ్వాసం కలిగి ఉండాలి. అప్పుడే మనము ఈ భూమి మీద ఇతరుల స్వేచ్ఛ స్వతంత్రాలు హక్కులకు భంగకరంగా తయారుగా ఉండము. మన బాధ్యత ఏంటో మనం తెలుసుకోవాలి. అప్పుడే మనకు అర్హత ఉన్నట్లు అనిపిస్తుంది. మనకు అర్హతలు కావాలన్నా అర్హత అర్హత ఉండాలంటే బాధ్యత తెలుసుకోవాలి. బాధ్యత తెలుసుకోవాలంటే మనం ఏంటి, మనం ఎందుకు పుట్టాము, మనం ఎందుకు జీవిస్తున్నాము అనేది మనకు తెలిసి ఉండాలి. కావున ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఉంటాను మరి.